నమస్తే ఫ్రెండ్స్, ఎంతోమంది విద్యార్థులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి sports schools నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి మూడు sports schools Hakimpet, karimnagar, Adilabad లో నాలుగవ తరగతిలో విద్యార్థుల ప్రవేశానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. sports school ఎంపిక అనేది మొదటగా విద్యార్థులను మండల స్థాయిలో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మండల స్థాయి ఎంపిక అనేది జూన్ పదహారు నుంచి జూన్ ఇరవై ఐదు వరకు ఆయా మండలాల్లో మండల కేంద్రంలో ఉన్నటువంటి ఒక పాఠశాలలో ఎంపిక చేయడం జరుగుతుంది. అక్కడ ఎంపిక చేయబడినటువంటి విద్యార్థులను అయితే జిల్లాకు పంపించడం జరుగుతుంది. వివిధ జిల్లాలలో జిల్లా స్థాయిలో జూన్ ఇరవై ఏడు నుంచి జూన్ ముప్పై వరకు అయితే సెలక్షన్స్ చేయడం జరుగుతుంది. సో జిల్లా స్థాయిలో జిల్లా అధికారులు ఇచ్చినటువంటి పరీక్షా కేంద్రానికైతే మీరు చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడ కేవలం ఫిజికల్ టెస్ట్స్ మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థులకు వివిధ ఆటలలో పోటీలు నిర్వహించి వారు చేసిన స్కోర్ ఆధారంగా రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో జూలై ఎనిమిది నుంచి జూలై పన్నెండు వరకు అయితే సెలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ విధంగా త్రీ ఫేసెస్లో ఎక్కువ మెరిట్ సాధించినటువంటి విద్యార్థులను అడ్మిషన్స్ కోసం అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. మొత్తం సీట్లు నాలుగో తరగతికి కేటాయించడం జరిగింది. ప్రతి పాఠశాలలో బాయ్స్కి ఇరవై అండ్ గర్ల్స్కి ఇరవై చొప్పున మొత్తం నలభై సీట్లు కేటాయించడం జరిగింది. Hakimpet, karimnagar, Adilabad మూడు పాఠశాలల్లో కూడా ఒక్కో పాఠశాలలో నలభై సీట్లు అయితే కేటాయించడం జరిగింది. సో ప్రతి విద్యార్థిని అయితే ఫిజికల్గా పరీక్షించడం జరుగుతుంది. సో ప్రతి పరీక్షకు మూడు మార్కులు అయితే కేటాయించడం జరిగింది. సో ఫస్ట్ వన్ అయితే ముప్పై మీటర్ల ఫ్లయింగ్ స్పోర్ట్స్ నిర్వహించడం జరుగుతుంది. Second one standing broad jump, third one eight hundred meter run, next six ten meters run, medicine ball throw, vertical jump, flexibility test. ఈ ఏడు విభాగాల్లో ఒక్కో విభాగంలో విద్యార్థికి మూడు మార్కుల చొప్పున మొత్తం ఇరవై ఒక్క మార్కులకైతే పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులను అయితే పై స్థాయికి పంపించడం జరుగుతుంది. సో మూడు దశల్లో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులకు మెడికల్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. సో ఈ మెడికల్ పరీక్షల్లో వయసు ధృవీకరణ, పోస్చర్, బోన్ అబ్నార్మాలిటీ ఈ మూడు రకాలైనటువంటి పరీక్షలను నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ యాన్లోమెట్రిక్ మరియు ఇరవై ఒక్క మార్కులకైతే ఫిజికల్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అందులో కనీసం పదిహేను మార్కులు వచ్చినటువంటి విద్యార్థులను అర్హులుగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ పదిహేను మార్కులు సాధించిన విద్యార్థుల నుండి మాత్రమే పై సెలక్షన్కి అయితే పంపించడం జరుగుతుంది. సెలక్షన్ వెళ్ళినటువంటి విద్యార్థికి వయస్సు అనేది ఎనిమిది నుండి తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉండాల్సి ఉంటుంది. సో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులకు athletics, archery, football, gymnastics, rowing, volleyball, judo, fencing, weight lifting, boxing, wrestling ఇలాంటి క్రీడల్లో వాళ్లకు ప్రవేశం అయితే కల్పించడం జరుగుతుంది. సో వీళ్ళను మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్దడం అయితే జరుగుతుంది. ఇక్కడ శిక్షణ పొందినటువంటి విద్యార్థులు railway, army, air force, police, banks, postal departments, so central government, ఈ విధంగా అన్ని రకాలైనటువంటి సెక్టార్స్లో వీళ్లకు రిజర్వేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ రిజర్వేషన్ ద్వారా ఉద్యోగ అవకాశాలు అయితే వీరికి కేటాయించడం జరుగుతుంది. సో ఈ ఎంపికకైతే మొత్తం జిల్లాలను ఐదు గ్రూపులుగా డివైడ్ చేసి సెలక్షన్స్ అయితే వీళ్ళు నిర్వహించడం జరుగుతుంది. స్పోర్ట్స్ స్కూల్లో అడ్మిషన్ కావాలనుకున్నటువంటి విద్యార్థులైతే సంబంధిత డేట్లలో మీ మీ ఫస్ట్ మండల స్థాయిలో సెలక్షన్స్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ తర్వాత జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయిలో సెలక్షన్స్కి వెళ్ళాల్సి ఉంటుంది. అన్ని చోట్ల ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులకైతే అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేటెడ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.